అందరికీ నమస్కారం అండి. నా పేరు మురళీకృష్ణ. ఈ రసాయనిక ఎరువుల వల్ల వచ్చే నష్టాలు, సేంద్రియ ఎరువుల వల్ల వచ్చే మరెన్నో లాభాల గురించి ప్రజల్లో చిన్న అవగాహన కల్పించేందుకు మీ ముందుకు వచ్చానండి. ఈ రసాయనిక ఎరువులు మరియు పురుగు మందులు వాడటం వల్ల ప్రస్తుతానికి అధిక దిగుబడి ఇచ్చినా అవి మన ఆరోగ్యంపై, పర్యావరణంపై దీర్ఘకాలికంగా తీవ్రమైన హానిని కలిగిస్తున్నాయి. ఈ రసాయనిక ఎరువుల వల్ల ప్రజల ఆరోగ్యంపై, భూసారంపై, పర్యావరణంపై, అలాగే రైతుకు ఆర్థిక భారంపై ప్రభావం చూపిస్తుంది. ఈ రసాయనిక ఎరువులు వాడటం వల్ల పంటల్లో రసాయన అవశేషాలు పేరుకుపోవటం, దీనివల్ల బీపీ, షుగర్, క్యాన్సర్, గుండె జబ్బులు, కిడ్నీ సమస్యలు వంటి ప్రమాదకరమైన రోగాలు వచ్చే అవకాశం పెరుగుతుంది. ముఖ్యంగా ఈ చిన్న పిల్లలకు, గర్భిణీ స్త్రీలపై కూడా ఎక్కువ ప్రభావం చూపిస్తుందంట. అలాగే ఈ భూసారం కూడా దెబ్బతింటుందని చెప్పాను కదండి. ఈ రసాయనిక ఎరువులు విపరీతంగా వాడటం వలన భూసారం తగ్గిపోతుంది మరియు నేల గట్టిపడుతుంది. నేలలోని మిత్ర సూక్ష్మజీవులు మరియు వానపాములు కూడా చనిపోతున్నాయి. అలాగే పంట పొలాల నుంచి నీటిలోకి రసాయనాలు కలుస్తున్నాయి. దీనివల్ల నీటి కాలుష్యం ఏర్పడి నదులు, చెరువుల్లోని జీవరాశికి నష్టం కలుగుతుంది. గాలి కాలుష్యం కూడా పెరుగుతుంది. అలాగే రైతుకి ఆర్థిక భారం ఎలా పడుతుందంటే, రసాయనిక ఎరువులు ధరలు పెరుగుతున్నందున రైతుకు పెట్టుబడి ఖర్చు పెరుగుతుంది మరియు అప్పుల పాలయ్యే ప్రమాదం కూడా ఉంది. ఈ రసాయనిక ఎరువులు వాడటం వల్ల తరతరాలకి నష్టం జరుగుతూనే ఉంది. ఈ విషపూరితమైన ఆహారం తీసుకోవటం వల్ల మనం ప్రజెంటు మనం మనం మన ఆరోగ్యాలు పాడవటమే కాకుండా భవిష్యత్తు తరాలు కూడా ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే ప్రమాదం కూడా ఉంది. ఈ భూమి నిస్సారంగా మారి వ్యవసాయానికి పనికి రాకుండా పోయే ప్రమాదం కూడా ఉంది. స్వచ్ఛమైన గాలి, నీరు దొరకటం కష్టమవుతుంది. ప్రకృతి సమతుల్యత దెబ్బతింటుంది. ఇటువంటి వ్యవసాయాలు లాభసాటిగా ఉండకపోవటం వల్ల రైతు వ్యవసాయం మానేసే పరిస్థితి కూడా ఏర్పడవచ్చు. అందుకని ప్రతి రైతు ఆర్గానిక్ పంటని పండించాలని, ఆర్గానిక్ వైపు అడుగులు వేయాలని నా ఒక కోరిక. ఇదంతా సాధించాలంటే ఒక రైతు వల్లే సాధ్యం. ఈ ప్రతి ఒక్క రైతుకి ఈ వీడియో చేరాలని నా కోరిక. Thank you అండి. మీ మురళీకృష్ణ. జై హింద్, జై భారత్, జై కిసాన్.